నమస్తే, సర్కార్ ఇండియాకు స్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో విజయవాడలో నిర్వహిస్తున్న ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమానికి జగ్గయ్యపేట నియోజకవర్గం నుండి ఆటో డ్రైవర్లు తరలి వెళ్లారు. జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య విజయవాడ వెళ్తున్న ఆటో డ్రైవర్ల బస్సులకు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య మాట్లాడుతూ ఆటో డ్రైవర్లు మన సమాజంలో కీలక పాత్ర పోషిస్తున్నారని, వారి సేవలు గుర్తించి కూటమి ప్రభుత్వం ప్రతి ఆటో డ్రైవర్ కుటుంబానికి మద్దతుగా నిలుస్తుందని అన్నారు. జగ్గయ్యపేట నుండి విజయవాడ వెళ్తున్న ప్రతి వాహన మిత్రునికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు అని తాతయ్య అన్నారు.
ఒక్క నిమిషం చిన్న వీడియో. ఆటో డ్రైవర్ సేవల కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన జగ్గయ్యపేట నియోజకవర్గం నుంచి గౌరవనీయులు మా శాసనసభ్యులు ప్రీతమ నాయకులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారి ఆధ్వర్యంలో జగ్గయ్యపేట నియోజకవర్గం నుండి ఆటో డ్రైవర్ సేవల కార్యక్రమంలో భాగంగా ఈరోజు విజయవాడకు బయలుదేరి వెళ్తున్న ఆటో కార్మికులందరూ కూడా మా గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు, మా జగ్గయ్యపేట మండల గ్రామ తెలుగు మండల పార్టీ అధ్యక్షులు కట్టా నరసింహరావు గారి ఆధ్వర్యంలో, ముల్లంగి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో, మా నియోజకవర్గంలో ఉన్నటువంటి వివిధ నాయకుల ఆధ్వర్యంలో ఆటో కార్మికులంతా కూడా ఆటో డ్రైవర్ల సేవల కార్యక్రమానికి బయలుదేరి వెళ్తున్నందుకు మా గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారి నాయకత్వం వర్ధిల్లాలి. గౌరవనీయులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారి నాయకత్వం.